ఇద్దరు భారత శివంగిలు కల్నల్ సోనియా ఖురేషి, వ్యోమిక సింగ్లు ఆపరేషన్ సింధూర్ను తొంభై మంది టెర్రరిస్టులను హతమార్చి విజయవంతం చేశారు. కారు చీకట్లను చీల్చుకుంటూ తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి టెర్రరిస్టుల యొక్క స్థావరాలను ఒంటి గంట ఐదు నిమిషాలకు స్టార్ట్ చేసి ఒంటి గంట ముప్పై నిమిషాలకు పూర్తి చేశారు. ఈ తొంభై మందిలో లష్కర్తో బాయి, జై సే ఉగ్రవాద సంస్థలకు చెందిన టెర్రరిస్టులు మరణించడం జరిగింది. బహవల్పూర్, ముజఫరాబాద్లలో ఉన్న టెర్రరిస్ట్ స్థావరాలు నేలమట్టమైపోయాయి. కేవలము ఇరవై ఐదు నిమిషాలలో ఇరవై ఒక్క స్థావరాలపై దాడులు చేయడం జరిగింది. నా ఉగ్ర కేంద్రం సుబాన్ అల్లా కాంప్లెక్సు పూర్తిగా ధ్వంసమయ్యింది. నా కుటుంబానికి చెందిన పది మంది సభ్యులు నలుగురు అంతరంగిక సహచరులతో సహా పైకి పోయారు అని ఏడుపు లంకించుకున్న జైష్ ఏ మొహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ వాడికి వాని బంధువులు చనిపోతే తెలిసింది. బంధువుల మరణం ఎంత బాధిస్తుందో మసూద్ అజార్ చచ్చిన రోజు భారత్లో పండుగ చేసుకుంటాము. సరిహద్దు వెంట పాక్ ఆర్మీ కాల్పులకు తెగబడతా ఉంది, తెగబడుతూ కవ్విస్తుంది. ప్రతి భారతీయుడు రగిలిపోతా ఉన్నాడు. పాక్ ఆక్రమిత కశ్మీరును స్వాధీనం చేసుకోవాలని కవ్విస్తే పాక్ను కాటికి పంపడమే మిగులుతా ఉంది. జై జవాన్, జై భారత్.